Hi friends, welcome to Indu media. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం వినాయకుణ్ణి చాలా భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా మొదటి పూజ ఆయనకే చేయాలి. ఎందుకంటే వారు తలపెట్టిన కార్యాలలో ఎటువంటి విఘ్నమూ లేకుండా ఆ Ganeshudu కాపాడతాడని వారి నమ్మకం. అంతేకాదు, వినాయకుడిని విజయానికి చిహ్నంగా, అపార జ్ఞానాన్ని ప్రసాదించే దేవుడిగా హిందువులది గట్టి నమ్మకం. హిందువులకు వినాయకుడంటే అమిత భక్తి శ్రద్ధలు ఉన్నాయి కాబట్టి ఆయనకు భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారు. ఆయన ఫోటోలు ఇళ్లల్లో పెట్టుకుంటారు. కానీ ఒక ముస్లిం దేశపు కరెన్సీపై వినాయకుడి బొమ్మ వేసుకుంటున్నారంటే మీరు నమ్ముతారా? కానీ ఇది నిజం. ఆ ముస్లిం దేశం ఏది? వారు ఒక హిందూ దేవుడి బొమ్మను వారి కరెన్సీపై ఎందుకు వేసుకున్నారు అనే విషయాలు తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Indonesia మన ఆసియాలో ఉన్న ముస్లిం దేశాలలో ఒకటి. ఇక్కడ 87% మంది ముస్లింలే. అయితే మిగిలిన 3% హిందువులు. ఈ దేశంలో ముస్లిం పాపులేషన్ ఎక్కువైనా హిందువులకు, హిందూ సాంప్రదాయాలకు చాలా పెద్దపీట వేస్తారు. ఆ దేశంలో హిందూ ఆలయాలు, హిందూ చరిత్రకు సంబంధించిన ఆనవాలు చాలా ఎక్కువగానే ఉంటాయి. అయితే ఆ దేశపు 20,000 రూపాయల నోటు పైన మన గణపతి బొమ్మ ఉంటుంది. గణపతి బొమ్మ వారి నోటు మీద వేసుకోవడానికి అక్కడి వారు రెండు కారణాలు చెబుతారు. వాటిలో మొదటిది, Indonesia డచ్ వారి పాలనలో ఉన్నప్పుడు వారి పాలన నుంచి ఆ దేశాన్ని విముక్తి కలిగించడానికి Ki Hajar Dewantara అనే ఫ్రీడమ్ ఫైటర్ డచ్ వారిపై తిరుగుబాటు చేస్తూ అక్కడి ప్రజలను విద్యావంతులు చేయడానికి ప్రయత్నించేవారు. ఆయన గొప్ప విద్యావేత్త. ఆయనకిలాగే ఆ దేశ ప్రజలు కూడా మంచి విద్యావేత్తలు అయితే తన దేశం బాగా అభివృద్ధి చెందుతుందని భావించేవాడు. ఆయన ఎక్కువగా ఒక చిన్న వినాయకుడి బొమ్మను తనతో పాటు ఉంచుకునేవాడట. వినాయకుడు విద్యకు, విజయానికి ప్రతీక అని భావించేవారు. ఆయన గౌరవార్థం వారి దేశపు కరెన్సీపై వినాయకుడి బొమ్మను హజార్ బొమ్మ ఒకవైపు, మరోవైపు తరగతులలో పాఠాలు నేర్చుకుంటున్న పిల్లల బొమ్మ ఇంకొక వైపు ఉంటుంది. ఇక రెండవ కారణం ప్రకారం డచ్ వారి నుంచి విముక్తి పొందిన తరువాత Indonesia ఆర్థిక పరిస్థితి చాలా దిగజారిపోయింది. ఇంటర్నేషనల్ మార్కెట్లో వారి Currency విలువ బాగా పడిపోవడంతో ఆ పరిస్థితి నుంచి కోలుకోవడానికి చాలా ప్రయత్నాలే చేశారట.
ఆ సమయంలో అక్కడ ఉన్న కొంతమంది నాయకులు వినాయకుడి బొమ్మను తమ కరెన్సీపై వెయ్యమని Ki Hajar Dewantara కూడా చిన్న వినాయకుడి విగ్రహాన్ని పెట్టుకు తిరిగేవారని చెప్పారట. దాంతో అక్కడి అప్పటి ఆర్థిక శాఖ మంత్రి ఉత్తర్వులతో 20,000 రూపాయల నోటుపై వినాయకుడి బొమ్మని వేశారట. అప్పట్నుంచి ఆ దేశపు ఆర్థిక పరిస్థితి బాగా మెరుగైందని చెబుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఇండోనేషియా ప్రభుత్వం వారి కరెన్సీపై వినాయకుడి బొమ్మను వేసుకోవడానికి గల కారణం. ఈ వీడియో గురించి మీ అమూల్యమైన సలహాలను, సూచనలను కామెంట్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.